Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. నిన్న ఒక వీడియో చేశాం, rise survey సంస్థ వారు ఇచ్చింది. ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో రేపు మే 13వ తేదీన జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిపి వాళ్ళు ఎన్ని సీట్లు 100% పక్కాగా గెలవబోతున్నారు అనేది ఆ సర్వే కూడా గుర్తుంచుకోండి. ఏప్రిల్ 10వ తేదీ అంటే నిన్నటి వరకు చేసిన సర్వే ప్రకారంగా నిన్న ఆ వీడియో చేశాం. సో క్లియర్గా కూటమికి 70 సీట్లు 100% గెలిచే స్థానాలు ఉన్నాయి అని చెప్పేసి ఆ సర్వే ద్వారా నిన్న వీడియో అనేది చూసాం కదా. సో ఆ వీడియోలో నేను చెప్పాను నేను ఏంటి అంటే ycp 100% గెలవబోయే స్థానాలు కూడా నెక్స్ట్ వీడియోలో చేస్తాను అని చెప్పేసి. సో ఇప్పుడు ఆ జాబితానే మన దగ్గర ఉన్నది. సో ఇక మొదలు పెడదామా? ఇక ycp 100% గెలిచే స్థానాలు ఏంటి అంటే మొట్టమొదటిది పలాస, 2 శ్రీకాకుళం, 3 ఎచ్చెర్ల, 4 చీపురుపల్లి, 5 గజపతి నగరం, 6 పార్వతీపురం, ఆ తర్వాత కురుపాం 7, సాలూరు 8, అరకు 9, పాడేరు 10, విశాఖపట్నం సౌత్. ఇది కొంచెం ఆశ్చర్యకరమైన అంశం, ఎందుకంటే గత ఎన్నికల్లో త్రిముఖ పోటీలో కూడా తెలుగుదేశం పార్టీ ఈజీగా విజయాన్ని సాధించుకుంది. Vasupalli Ganesh sitting MLA. So ఆ తదుపరి పరిణామాల నేపథ్యంలో ఆయనేమో వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోవడం, ఇక ఆఖరి క్షణంలో ఆయనకు వైఎస్ఆర్సీపీ టికెట్ కూడా కేటాయించడంతో ఈ సర్వే ప్రకారంగా అక్కడ ycp గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెబుతుంది. సరే, అది ఎంతవరకు అనేది కొంత ఆలోచన చేయాలి. దాని తర్వాత అనపర్తి, రామచంద్రాపురం, ఉంగుటూరు, పోలవరం, నరసరావుపేట. ఇక్కడ గుర్తుంచుకోండి, ఉంగుటూరు, పోలవరం, నరసరావుపేట. సో ఈ మధ్యలో ఎక్కడా కూడా కృష్ణా జిల్లాకి సంబంధించి ఒక్క స్థానం కూడా లేదు. చూడండి, ఒక్కటంటే ఒక్కటి కూడా 100% ycp గెలుస్తుంది అనడానికి ఏ ఒక్క అసెంబ్లీ స్థానం కూడా లేదు. పోలవరం తర్వాత నరసరావుపేట. నరసరావుపేటలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు సిట్టింగ్ ఎమ్మెల్యే, మూడోసారి కూడా ఆయన గెలవడానికి స్కోప్ ఉంది అంటున్నారు. ఇక దాని తర్వాత బాపట్ల కోన రఘుపతి, ఆయన కూడా అంతే, 2014లో, 2019లో, ఇప్పుడు 2024లో కూడా గెలవడానికి స్కోప్ ఉందట. ఇక ఎర్రగొండపాలెం, అది అఫ్కోర్స్ అభ్యర్థులు మార్చారు కూడా గెలుస్తున్నారు అట. తర్వాత దర్శి, ఈ నియోజకవర్గంలో మరి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వర్సెస్ గొట్టిపాటి లక్ష్మి, వీళ్ళిద్దరి మధ్య యుద్ధం జరుగుతుంది. అయితే ఇక్కడ కూడా వాళ్ళది కొంత పైచేయిగా ఈ సర్వేని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక ఉదయగిరి, సర్వేపల్లి మరలా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వర్సెస్ కాకాణి గోవర్ధన్ రెడ్డి. సో వారిద్దరి మధ్య మరలా వైసీపీకి ఎడ్జ్ ఉందట. దాని తర్వాత సూళ్ళూరుపేట, ఇంకా గూడూరు, సత్యవేడు, చంద్రగిరి. మరలా పులివర్తి నాని గారు వర్సెస్ ఈసారి ఎవరైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుమారుడు ఉన్నాడు కదా, అతను పోటీలో దిగిపోతున్నాడు, అతను కూడా గెలవడానికి స్కోప్ ఉందట. గంగాధర నెల్లూరు, రాజంపేట, కోడూరు, రాయచోటి, పుంగనూరు. పుంగనూరు మీకు తెలుసు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నియోజకవర్గం, ఇంకా ఆయన మరలా గెలవబోతున్నారు. బద్వేల్, కమలాపురం, పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం, ఆళ్లగడ్డ, నందికోట్కూరు, నంద్యాల, పాణ్యం, కోడుమూరు, ఆదోని, గుంతకల్, కళ్యాణదుర్గం, మడకశిర. ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఎస్సీ నియోజకవర్గాలు, ఎస్టీ నియోజకవర్గాలు ఖచ్చితంగా గెలబోతున్నాయి అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఇందులో పార్వతీపురం ఉంది, కురుపాం, సాలూరు, అరకు, పాడేరు. పార్వతీపురం ఏమో ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం, మిగతా ఈ 4 ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు. ఎర్రగొండపాలెం ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం, సూళ్లూరుపేట ఎస్సీ రిజర్వ్డే, గూడూరు, సత్యవేడు, గంగాధర నెల్లూరు, నందికొట్కూరు, కోడుమూరు, మడకశిర. ఈ విధంగా ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలన్నింటిలో కూడా ycp హవా కొంత అయితే ఉంది అన్నట్లుగా అనుకోవచ్చు. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఏంటి అంటే, కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొత్తం 16 స్థానాలు ఉంటే ఆ 16 స్థానాల్లో ఒక్క స్థానం అంటే ఒక్క స్థానం కూడా 100% ఇది పక్కాగా గెలుస్తామని మాత్రం చెప్పలేకపోతుంది ఈ సర్వే ప్రకారంగా. ఇక గుంటూరు జిల్లాలో నరసరావుపేట, బాపట్ల మాత్రమే, అంటే అమరావతి ఎఫెక్ట్ అనేది చాలా క్లియర్ కట్గా ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల్లో కనిపిస్తూ ఉంది. సో దీన్ని బట్టి మొత్తం ఉన్న 33 స్థానాలకు గాను 17 + 16 33 స్థానాలకు గాను కేవలం రెండింటిలో మాత్రమే 100% గెలవడానికి స్కోప్ ఉంది. సో దీన్ని బట్టి ఆ అమరావతికి సంబంధించిన ఎమోషన్ అనేది ఆ రెండు జిల్లాల ప్రజలు ఏ విధంగా కనెక్ట్ అయ్యి ఉండారు అనేది కూడా అర్థం చేసుకోవచ్చు. అఫ్కోర్స్ అమరావతి అనేదే కాదు, నేను అనేది అమరావతి అనేది ప్రధానంగా అనిపిస్తూ ఉంది ఇక్కడ. సో ఇక దాని తర్వాత ఎన్ని నియోజకవర్గాల్లో టైట్ ఫైట్ ఉండబోతుంది, ఎవరికి ఎడ్జ్ ఉండబోతుంది అనేది కూడా తర్వాత జాబితాలో మీకు తెలియజేస్తాను. సో మొత్తం మీద నిన్న మనం చేసిన వీడియోలో ఏదైతే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి 70 స్థానాలు 100% గెలవడానికి స్కోప్ ఉందట. ఇక్కడ వీరివి చూస్తే 42 స్థానాలు 100% గెలవడానికి స్కోప్ ఉందట. సో ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఇప్పటికే 28 స్థానాలు ఉన్నాయి, ఏది 100%లో. సో అందులో మరి కొన్ని స్థానాల్లో అంటే అఫ్కోర్స్ అటు ఇటు ఇటు అటు కావచ్చు, ఈ అభ్యర్థుల్లో ఏమైనా సరే మార్పులు చేర్పులు ఏమైనా సరే ఆ అధినాయకులు ఇప్పుడున్న పరిస్థితుల్లో వ్యూహాలు మార్చాలి అని అనుకుంటే తప్ప ఈ విధంగా జరగబోతుంది అనేది ఈ సర్వే వాళ్ళు చెబుతున్న సారాంశం. సో ఇక అభ్యర్థులను ఏమైనా మార్చే ఛాన్స్ ఉందా లేదా అని అంటే చెప్పలేము. అది మార్చొచ్చు, మార్చకపోవచ్చు, ఇలాగే కంటిన్యూ చేయొచ్చు, ఏదైనా జరగవచ్చు. అక్కడున్న పరిస్థితులు, సామాజిక సమీకరణాలు, ప్రజల్లో ఉన్న అభిప్రాయాలు, వీటన్నిటిని క్రోడీకరించుకొని వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది మాత్రం ఆ అధినాయకుల మీద డిపెండ్ అయి ఉంటుంది. కానీ సో యాజ్ ఆఫ్ now అంటే ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు ఆ సర్వే రిపోర్ట్ ప్రకారంగా ఏప్రిల్ 10వ తేదీ వరకు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అయితే మాత్రం ఈ విధంగా ఉంది. సో అంటే ప్రభుత్వం అయితే మాత్రం స్థాపించడానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీకి అవకాశాలు ఉన్నాయనేది కూడా సుస్పష్టంగా చెబుతున్నారు. మరి చూద్దాం, అంటే ఇప్పుడు ఇచ్చిన సర్వేనే మనం ఆధారంగా చేసుకొని చెప్పలేం, కానీ ఇప్పటి వరకు ఉన్న దాన్ని బట్టి అయితే ఇది. ఆ తర్వాత ఎన్నికల సమయం దగ్గర పడుతున్న తరుణంలో అంటే మే 13వ తేదీ ఎన్నికలు కాబట్టి ఇంకా నెల రోజులు వ్యవధి ఉంది కాబట్టి ఇక లాస్ట్ వారం 10 రోజుల ముందు జరిగేది కూడా మనం పరిగణలోకి తీసుకుని అప్పుడేమైనా సరే తాజా రిపోర్ట్ వస్తే మరలా మీ ముందు పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా rise survey సంస్థ వారు ఏదైతే YCP 100% గెలిచే స్థానాలు ఇవే అని చెప్పేసి ఏదైతే జాబితాని విడుదల చేశారో ఆ జాబితాలో ఎంతవరకు వాస్తవం ఉంది అనేది మీ నియోజకవర్గ పరంగా మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.